హలో, నమస్తే. Welcome back to my channel Dolly'sLondondiaries. ఇవాళ మన వీడియో ఏంటంటే, నేను ఎప్పుడు మీకు ముచ్చట్లు చెప్తా కదా, కానీ ఈరోజు ఒక కథ చెప్దామని వచ్చిన. అదేం కథ అంటే స్టార్ ఫిష్ కథ అన్నమాట. రీతు అనే ఒక పిల్ల సముద్ర తీరాన నివసించేదన్నమాట. ఆమె రోజు పొద్దున్నే సాయంత్రం అట్లా సముద్ర తీరానికి వచ్చి కొంచెం అలలని ఎంజాయ్ చేసుకుంటూ ఉండేది. అట్లా ఒకరోజు పొద్దున సముద్ర తీరానికి వచ్చి చూసేసరికి సముద్రంలో ఫుల్ తుఫాన్ వచ్చి అక్కడున్న స్టార్ ఫిష్లు అన్నీ ఒడ్డు మీద వచ్చి పడిపోతాయి అన్నమాట. అది చూసి ఆ పిల్ల బాధపడుకుంటా ఒక్కొక్క స్టార్ ఫిష్ని తీసి ఆ నీళ్ళల్లో వేస్తూ ఉంటుంది. అట్లా వేసే టైం నుంచి అటు నుంచి ఒక పెద్ద మనిషి పోతుంటాడు అన్నమాట. ఆ పెద్ద మనిషి ఆమెను చూసుకుంటూ నవ్వి, నువ్వు చేసే పని వల్ల దేనికి పెద్ద ఫరక్ ఉండదు, ఏం పెద్ద ఉపయోగం ఉండదు అని అంటాడన్నమాట. అయితే ఆ పిల్ల ఆ ముసలాయనని చూసుకుంటూ నవ్వుకుంటా ఒక స్టార్ ఫిష్ని తీసి ఆ నీళ్ళల్లో వేసుకుంటా, నేను చేసే పని వల్ల ఈ చేపకి ఫరక్ ఉంటుంది, ఈ చేపకి ఉపయోగం ఉంటుందని చెప్తుంది అన్నమాట. ఆ పిల్ల చెప్పిన మాటలకి ఆ పెద్ద ఆయన కొద్దిసేపు సోచాయించి, అవును ఆమె చెప్పింది కరెక్టే కదా అని ఆ పిల్లతో పాటు అక్కడున్న స్టార్ ఫిష్లను తీసి ఆ నీళ్ళల్లో వేస్తాడన్నమాట. సో అయితే ఎప్పుడైనా ఏ చిన్న పని వల్ల ఏమి ఉపయోగం ఉంటుంది అని ఎప్పుడు అనుకోవద్దు. ఒక్కొక్కసారి ఆ చిన్న పని వల్ల కొన్ని జీవితాలే మారిపోతాయి. ఒక్కొక్కసారి దునియాను కూడా మార్చొచ్చు ఆ చిన్న పని వల్ల. సో ఏదైనా కూడా ఒక చిన్న పనితోటి స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఏదైనా పని చేసేటప్పుడు ఏ గిది నేను ఒక్కదాన్ని చేస్తే అవుతుందా, నేను ఒక్కరిని చేస్తే మారుతుందా అని ఎప్పుడు అనుకోవద్దు. నీ ఒక్కదానితోటే మార్పు స్టార్ట్ అవ్వచ్చు. అందుకే ఏ పనైనా చిన్నదైనా పెద్దదైనా నీకు సాధ్యమైనంత వరకు మార్చడానికి చేయడానికి ట్రై చేసి చూడు. ఈ కథ కానీ మీకు నచ్చినట్టయితే please like, share, comment and నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.